హలో హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. అదేనండి మన బాయిలర్ కోళ్ళ ఫాము.
అక్కడ పోయిందా?
ఈ షెడ్ వచ్చేసి 340 30 పొడవు. మొత్తం ఎన్ని కోళ్ళు ఉంటాయి, ఎంత ఏంది మొత్తం చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్ పెట్టి లైక్ కొట్టి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కోళ్ళకు చల్లగా ఉండాలని ఇట్లా పైన నీళ్ళు వచ్చేటట్టు పైన గడ్డేసిర్రు.
గడ్డి కాదు అది,
జమ్ము జమ్ము
జమ్ము.
గడ్డి కాదట, గడ్డి కాదు.
ఏం పని చేస్తామో మరి మళ్ళా. ఇదే
బయటకు అదంగా షెడ్ అండి.
పట్టుకోమంటే పట్టుకోవచ్చు నువ్వు.
ఇవి కోళ్ళు, ఈ బాయిలర్ కోళ్ళు పిల్లలు ఇవి. ఈ షెడ్ పొడవు వచ్చేసి 340 30. వీటికి ఎండాకాలం కాబట్టి నీళ్ళు ఒకటి, ఈ ఫ్యాన్లు ప్రతి ఒక్క రోలుకు ఫ్యాన్లే ఉన్నాయి.
ఇగో మేత ఫుడ్ చూడు వాటికి.
ఇది వచ్చేసి సూర్యాపేట డిస్టిక్, తుంగతుర్తి మండలం, తుంగతుర్తి గ్రామం, తుంగోతిలోనే ఇది షెడ్డు. వీటికి ఇది దానా అంతా పొడవు, షెడ్ పొడవు వచ్చేసి ఇది.
హలో,
స్పీడ్ వచ్చేసి
ఏమనుకుంటా? సరే.
రాములు నిలబడు, మాట్లాడు, చెప్తాను, అడుగుతున్నా చెప్తా. ఇక ఇదండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా చెప్తా ఒక నిమిషం. ఇటు నిలబడు, ఇటు నిలబడు, కోలకెళ్ళి ఇటే నిలబడు, కోలకెళ్ళి నిలబడు. ఓకే, ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి?
10,000.
10,000 పిల్లలా? గట్టి మాట్లాడు.
10,000 పిల్లలు.
ఓకే, ఇది ఎన్నో బ్యాచ్?
ఇది 8.
ఎనిమిదో బ్యాచ్. ఓకే, ఎన్ని రోజుల పిల్ల వస్తుంది మీ కాడికి?
మా కాడికి నెల.
నెల రోజుల పిల్ల. ఓకే, ఎన్ని రోజులు ఉంటుంది మీ కాడ? అంటే మొత్తం మళ్ళీ మీరు మీ కాంతి డెలివరీ కావడానికి ఎన్ని రోజులు పడుతుంది బయట?
38 రోజులు.
38 రోజులు. ఎన్ని కేజీలు అయితే 38 రోజులకు?
2.5, 3.
ఎన్ని కేజీల పిల్ల వస్తుంది?
అర్థం కాదు.
నీ కాడికి వచ్చినప్పుడు ఎన్ని కేజీల పిల్ల వస్తుంది? పావు కేజీయా ఎంత అని?
పిల్ల పావు కేజీ ఉండదు అప్పుడు, చిన్నదే బుడ్డ పిల్ల.
చిన్నది ఇంత ఉంటుంది.
చిన్న బుడ్డ పిల్ల. ఓకే.
చిన్న పిల్ల.
40 రోజులు పడుతుందా? 40 రోజులు 2-2.5 కేజీలు అవుతుంది. ఓకే. దీనికి ఎట్లా ఫుడ్ ఏ టైంకి వేస్తారు?
పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రం.
మందులు.
మందు ఏమన్నా దీనికి ఇంకా
మందులు వేయాలి, గోళీలు, వాటికి మందు కొట్టుడు, చేయి కొట్టుడు, అన్నీ అన్నీ చేయాలి.
అన్నీ? ఓకే. కొద్దిగా అటు ఇటు అలా తిరుగు. ఇదండి ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది వచ్చేసి చిన్న పిల్ల వస్తుందట, 10,000 పిల్ల ఉంటుంది. వచ్చేసి ఇది బయటికి అంటే బయటికి వచ్చేసరికల్లా 40 రోజుల పిల్ల అయ్యేసరికల్లా 2-2.5 కేజీలు అవుతుంది ఫ్రెండ్స్.
కూరల్లో పడతాయి. చూపిస్తావు నీకు. కేజీ అయింది. ఎంత ఉంటాయి? అరకిలో ఉంటుందా?
కేజీ
ఎంత ఉంటుంది?
కేజీ ఒకటి అవుతుంది.
కేజీ ఉంటాయి.
కేజీ ఉంటుంది. ఈ పిల్ల వచ్చేసి కేజీ. ఎన్ని రోజులు అవుతుంది ఈ పిల్ల వచ్చి?
25.
ఇప్పుడు ఈ బ్యాచ్ వచ్చి 25 రోజులు అవుతుంది. 25 రోజులకు కేజీ పిల్ల అయింది.
పిల్ల పెరుగుడు ఈ దానా కాకుండా ఇప్పుడు ఈ కొత్త దానాకు తొందర పెరుగుతుంది పిల్ల.
ఏది ఇప్పుడు ఆ దానాకు దబ్బున పెరుగుద్ది అన్నట్టు.
ఫస్ట్ వచ్చిన దానా కన్నా ఇప్పుడు రెండో.
మరి ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏందన్నట్టు ఎట్లా ఏం చేస్తారు?
ఎండాకాలం పిల్లలు లేపాలి, ఊరికే డింకారు ఆన్ చేసుకోవాలి, నీళ్ళు పెట్టుకోవాలి, నీళ్ళు మార్చుకోవాలి మొత్తం పిల్లలకు అన్నీ ఎమ్మటెమ్మటే మార్చుకోవాలి.
మరి ఎమ్మడే మార్చుకోవాలి. ఓకే. అదే అండి, ఇప్పుడు ఎండాకాలం వస్తే ఇలా చూసుకోవాలన్నట్టు. ఫ్యాన్లు ఈ పిల్లలకి ఏం కాకుండా, ప్లస్ వచ్చేసి పైన గడ్డి వేసిర్రు, వాటర్ కూడా పెట్టిరండి. ఎప్పుడు కూల్గా ఉండేటట్టు, ఈ పిల్లలకి ఎప్పుడు కూల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం కామెంట్ పెట్టి లైక్ కొట్టుర్రి. Okay friends.